లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పొట్టేలు కాళ్ళ చోర్వ ఎలా పెట్టుకున్నాం, ఇక్కడ ముందుగానే మేము వీటిని మెత్తగా ఉడికించుకున్నాం. ఇప్పుడు దీన్ని మర పోసుకోవాలి. ఇప్పుడు మొత్తం మెత్తగా ఉడికినాయి. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాల నువ్వుల నూనె పోసుకుంటున్నాం. కళ్యామాకు వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, పచ్చి ఉల్లాకు ఇట్లా కలుపుకోవాలి. పుదీనా, మెంతి, 1 చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, 2 చెంచాలు అల్లం వెల్లిపాయ, కొత్తిమీర, 3 చెంచాల కారపొడి వేసుకోవాలి. ఉడకబెట్టిన కాళ్ళు, ఆ చోర్వ ఇందులో పోసుకోవాలి. ఇవి ముందుగానే మెత్తగా ఉడకబెట్టుకున్న పొట్టేలు కాళ్ళు. ఇలా మొత్తం కలుపుకోవాలి ఒకసారి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ 20 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు పొట్టేలు కాళ్ళు ఉడుకుతున్నాయి. దీన్ని మధ్య మధ్యన కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికింది, మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మసాలా, చెంచాడు మసాలా వేసుకున్నాం. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కాళ్ళ చోర్వ రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ, చపాతీతోటి కానీ, రొట్టెతోటి కానీ తినచ్చు. ఇది చాలా రుచిగా ఉంటుంది. పొట్టేలు కాళ్ళ చోర్వ. ఈ పొట్టేలు కాళ్ళ చోర్వ చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.